మళ్ళీ మీరేమనుకుంటున్నారు ఈసారి నల్గొండలో ఎవరిని గెలిపించుకుందాం అనుకుంటున్నారు?
టీఆర్ఎస్ చేసిన పనులే మంచిగా ఉన్నాయి.
హ్మ్.
కాంగ్రెస్ చేసిన అయితే ఏమన్నా బాగాలేవు.
ఏం మంచిగా లేవు.
ఈ వంద రోజులలోనే చేయలే, చేస్తా అన్న కూడా చేయలేదు కదా.
హ్మ్. అవును. హ్మ్.
టీఆర్ఎస్ చేసిన పనులు అయితే పదేళ్ళ నుంచి అందరికీ చాలా లాభం వచ్చింది.
మీ సైడ్ ఎవరికన్నా వచ్చినాయా మళ్ళా ఇప్పుడు గ్యాస్ సిలిండర్ గానీ, ఉచిత కరెంట్ బిల్లు గానీ ఎవరికి రాలే?
ఎవరికి రాలే, ఎవరికి రాలే. కరెంటు బిల్లు వచ్చినాయి.
హ్మ్.
అంటే కరెంటు బిల్లు వస్తే ఏంది, మూడు నెలల నాలుగు నెలల బిల్లులు కట్టించుకుండు ఫస్టే.
ఓకే. ఆ!
ఇప్పుడు ఇప్పుడు రెండు వేలు మూడు వేలు అగ అతనం బిల్లు అని వేయించుకుండు, అవన్నీ కట్టినాము.
హ్మ్.
ఇంకా ఆయన ఇచ్చింది ఏంది మూడు నెలల, మళ్ళీ రేపు గెలిచినాక మరి అవి అమలు చేస్తాడో మరి తీసేస్తాడో తెలియదు.
హ్మ్. హ్మ్. ఇప్పుడు భూమి ఉందా అంకుల్ మీకు?
ఉన్నది
ఎన్ని ఎకరాల భూమి ఉంది?
రెండు ఎకరాలు
రెండు ఎకరాలు ఉంది. రైతు బంధు పడిందా? మూడు ఎకరాల వరకు పడింది కదా!
పడ్డాయి.
పాత రైతు బంధే పడిందా?
పాతదే, కొత్తది అన్నాడు కానీ పెట్టలే, ఇయ్యలే.
పాతదే పడింది. పదిహేను వేలు ఇస్తా అన్నారు కదా! ఇయ్యలేదు. హ్మ్.
అది ఇస్తా అన్నాడు, రుణమాఫీలు అన్నాడు, మళ్ళీ ఇటు ఇంటింటికి మహిళకు అని అన్నాడు, ఎన్నో చెప్పిండు.
రుణమాఫీలో రెండు హ్మ్.
కానీ అది చేసేది ఏం లేదు ఆయన.
హ్మ్. హ్మ్. నమ్మకం ఉందా మళ్ళీ ఈసారి మళ్ళీ కాంగ్రెస్ గవర్నమెంట్ కేంద్రంలో ఉంటదని?
ఈ కాంగ్రెస్ గెలుస్తుంది అంటే పైన కేంద్రం ఈడ ఉన్నది కాబట్టి కేంద్రంలో గిట్ట ఉంటేనే వస్తాయని అంటుర్రు. కానీ ఇక జనం జనం ఎట్టా అనుకుంటారో ఎట్ట చేస్తారో
హ్మ్. కానీ అందరూ ఆపోజిట్ ఆపోజిట్ అయిపోయినారు కదా రేవంత్ రెడ్డికి. ఈ వంద రోజులు.
అపోజిట్ అయినరు అన్నారు అంటుర్రు. కానీ మరి ఈయన చెప్పే అవధానాలు ఏంటంటే రేపు పైన గిట్ట గెలిస్తేనే నేను పెట్టగలుగుతా అని చెప్తుండు.
హ్మ్. కానీ వంద రోజులలో చేసి చూపిస్తా అని చెప్పిండు కదా!
చేస్తా అన్నాడు కానీ ఏది చేయలేక.
హ్మ్.
అందుకనే వ్యతిరేకం కొంచెం ఉంటుంది చాలా.
హ్మ్. హ్మ్.
టీఆర్ఎస్ చేసిన పనులే మంచిగా ఉన్నాయి.
టీఆర్ఎస్ చేసినప్పుడే మంచిగుండేనా?
అప్పుడు ఎవరికి రౌడీజం లేదు.
హ్మ్.
ఇప్పుడు రౌడీజం తయారవుతుండ్రు.
హ్మ్.
ఎక్కడ ఎక్కడ చూసినా ఇంకా దోపకం ఎక్కువవుతుంది.
హ్మ్.
అదే
గతంలో మీ నల్గొండలో వాటర్ ప్రాబ్లమ్ ఒకటి పెద్ద ఇష్యూ ఉంటుండే కదా!
అప్పుడు ఉండే, అప్పుడు వాటర్ ప్రాబ్లం అప్పుడు వాటర్ ప్రాబ్లం అసలే లేకుండే టీఆర్ఎస్ వచ్చిన.
అప్పుడు ఎట్లుంటుండే అంకుల్? అసలు ఏం ప్రాబ్లమ్ ఉంటుండే? హ్మ్. హ్మ్.
ఇప్పుడు కాలం కాలేదని వాటర్ ప్రాబ్లం వచ్చింది.
హ్మ్.
కాలం కాలేదు మేమేం చేస్తామని అంటారు. కానీ కాంగ్రెస్ వాళ్ళు పైన నీళ్ళు లేనిది కింద ఆడ మీకు ఇస్తామని అంటారు.
హ్మ్. హ్మ్.
కానీ చాలా ఇబ్బందులు ఉన్నాయి.
హ్మ్. మరి మీకెప్పుడు అనిపియలేదా కేసీఆర్ ఉన్నప్పుడు వచ్చిన నీళ్ళు ఇప్పుడు సడెన్‌గా ఎందుకు మాయమైపోయినాయని?
వానలు రాంది మేమేం చేయమని అంటారు.
హ్మ్.
పైనుంచి దేవుడు కరుణించింది మేము మా కాయ ఉన్నదా
నిజంగానే పోయిన సంవత్సరం వర్షాలు పడలేవా అంకుల్?
పల్లె పడకుండా పైనుంచి వచ్చినాయి వర్షాలు, పైన కురిసినాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
సస్యశ్యామలంగా అన్ని పొలాలు అయినాయి, పత్తి చేనులు పడినాయి, మద్దతు ధర మంచిగానే ఇచ్చిండు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వరి బాగా పండినది.
హ్మ్. ఈసారి వరి వరి పరిస్థితి ఎట్లుంది?
వరి లేదు, వరి లేదు అసలే. ఎకరం ఉన్నోడు పది ఎకరాలు ఉన్నోడు గిట్ట ఎకరం పండియలే, నీళ్ళు లేక ఎండిపోయినాయి.
హ్మ్. హ్మ్.
అయ్యే వాటర్ ఇస్తే మొన్నటిదాకా పండు, మొన్న మొన్న పుట్ట మీద ఇస్తే పండు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఏంటంటే తాగుతందుకు ఇస్తున్నాను అంటారు.
హ్మ్. అంటే మొన్నటి వరకి వాటర్ రాంది. సడెన్‌గా కేసీఆర్ వచ్చిన తర్వాత నీళ్ళు ఎట్లా వచ్చినాయి అనుకుంటున్నారు?
ఈ సడన్గా ఎట్టా వచ్చింది, ఎందుకు వస్తుంది అని అంటే మరి ఎలక్షన్ల మూమెంట్లో అని కొన్ని రోజులు పెడితే మళ్ళీ ఓట్లు వేసుకోవాలని అనుకుంటుండు.
హ్మ్.
కానీ ఆ జనాలకు అందరికీ తెలిసిపోతుంది కదా ఏ ఎట్ట వచ్చినాయి ఏం కథ అని.
హ్మ్. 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 హ్మ్.
అదే
నమ్మే పరిస్థితి ఉందా మళ్ళీ నల్గొండ ప్రజలు ఈసారి కాంగ్రెస్‌ని?
నమ్మరు నమ్మరు.
నమ్మకం లేదా? ఎందుకు అంత నమ్మకం లేకుండా పోయింది కాంగ్రెస్ మీద?
ఎందుకంటే పనులు చేస్తానన్నాయి అధికం ఆహ్వానం ఇవ్వద్దు.
హ్మ్.
అది మా ఇంటింటికి ఇవ్వాలంటే ఇరవై ఐదు వందలు ఎట్ట ఇస్తాడు?
హ్మ్.
ఇంటికి మహిళకు ఒక అన్నాడు, గ్యాస్ ఫ్రీ అన్నాడు, గ్యాస్ ఎవరికి ఇస్తలేడు.
హ్మ్. హ్మ్.
గ్యాసు ఇచ్చేదానికి అదే ఈడనే తక్కువ చేయాలి.
ఐదు వందలు.
కానీ నీకు బ్యాంకులో పడతాయి అంటే ముసలమ్మ ముట్టమ్మ పోయి తెచ్చుకుంటుందా?
హ్మ్.
బ్యాంకులో పడతాయి అడుగుతామా? బ్యాంకులో బ్యాంకులో పోయి అడుగుతామా మనం?
హ్మ్. హ్మ్.
ఏమో నాకెరకలేదు, ఆయన వేయలేదు అంటారు.
అంతే. హ్మ్.
ఇప్పుడు అదొకటి బస్ ఫ్రీ అని పెట్టిండ్రు, అది ఎవరికి వర్తిస్తుంది?
హ్మ్. హ్మ్.
ఉన్నోళ్ళకే వర్తిస్తుంది కదా.
హ్మ్.
రోజు టీచర్ పోతుంది, మామూలు రైతులు అయితే కూలీలు అయితే పోరు కదా, బస్ ఎక్కి ఊరికి పోరు కదా.
హ్మ్. పోరు పోరు. హ్మ్.
అదే
ఇంకొకటి అంకుల్, మళ్ళీ రెండు లక్షల రుణమాఫీ నేను ఆగస్టు పదిహేను తారీఖుకి చేస్తా, యాదగిరి నరసింహస్వామి మీద ఒట్టు అన్నాడు.
అన్నాడు, చేస్తానన్నాడు, అన్నాడు
నమ్మకం ఉందా మీకు?
చేయడు, అది నమ్మకం లేదు.
నమ్మకం లేదు.
అది అన్నాడు కానీ ఆయన గెలిపించుకుంటందుకే అంటుండు కానీ అదైతే చేసే లేదు.
హ్మ్. హ్మ్.
ఆడ నీ డబ్బు లేదని అంటుండే, అప్పులే ఉన్నాయని అంటుండే, ఏడ తెచ్చి చేస్తాడు?
హ్మ్. హ్మ్.
వేస్తే మళ్ళీ మా మీదనే వేస్తాడు కదా అప్పు.
హ్మ్. హ్మ్.
ఏదో దాని మీదనో పెట్రోల్ మీదనో దేని మీదనో పెంచ.
డిసెంబర్.
అది ఇప్పుడు క్యాండిడేట్ టీఆర్ఎస్ తరఫున కృష్ణారెడ్డి అనేది ఎరకలేదు జనాలకు, తెలవక కానీ టీఆర్ఎస్కే నూరు విధాలు వేస్తారు.
ఓకే. తెల్వదు. హ్మ్. అంతేనా? హ్మ్.
ఎందుకంటే ఇప్పుడు వంద రోజులల్లా పనులు చేస్తానని చేయలేదు.
హ్మ్.
ఎవరికి పెద్ద రైతులు గిట నాకు వేయలేదని కొంతమంది ఐదు ఎకరాల వరకు అని అయ్యాల అనలేదు కదా, ఏది చెప్పలే.
హ్మ్. హ్మ్. అవును. ఏది చెప్పలే. ఇన్ని ఎకరాల వాళ్ళకే ఇస్తామని చెప్పలే.
ఇన్ని ఎకరాల కంటే అప్పుడు నువ్వు గెలుచుదువో ఈయన గెలుచునో తెలుసు.
హ్మ్.
అదే
హ్మ్. కేసీఆర్ ఉన్నప్పుడు మంచిగుందా? ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఏ హ్మ్.
కేసీఆర్ ఉన్నప్పుడే చాలా బాగుంది. ఎవడు ఎవడు ఇంకో దాని మీద వంద రోజుల పనులు అయినా మంచిగా నడిచినాయి.
మళ్ళీ సీఎం అయితా అని చెప్పేసి నేను ఒక ఇంటర్వ్యూలో అనడం జరిగింది కేసీఆర్. ఒకవేళ మళ్ళీ సీఎంగా కేసీఆర్ని చూడాలనుకుంటున్నారా మీరు?
ఏమో ఇంకా దాన్ని అయితే నూరు విధాల నూరు విధాల కేసీఆర్ మళ్ళీ సీఎం అయితేనే మంచిగా ఉంటుంది.
హ్మ్? హ్మ్. మీ గౌడ్ల సంఘానికి ఏమైనా చేసింది ఏమైనా ఉందా టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు?
టీఆర్ఎస్ ప్రభుత్వం మా రకాలు మాఫ్ చేసింది,
హ్మ్. చేసినారు. హ్మ్.
మాకు అది ఒకటి చేసిండు.
హ్మ్.
ఇంకో లోన్లు ఇస్తానని అన్నాడు కానీ మళ్ళీ ఈసారి గెలిస్తే
ఇప్పుడు చెట్ల చెట్ల పై నుంచి కూడా కింద పడితే ఐదు లక్షలు ఇస్తా అన్నారు.
పడితే ఐదు లక్షలు ఇచ్చి ఇచ్చిండు, చాలా మందికి వచ్చినాయి.
ఇ- ఇచ్చినారా? హ్మ్.
అవి వచ్చినాయి.
హ్మ్.
ఈ మందు దాగి చచ్చిపోయిన వాళ్ళకు ఐదు లక్షలు అప్పుడు చాలా మందికి వచ్చినాయి ఆయన ప్రభుత్వంలో.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అంటే ఇంకా అది రాలేదు, పెట్టలేదు ఆయన.
హ్మ్. అది ఇచ్చుడు మంచిదేనా మళ్ళీ ఐదు లక్షలు?
మంచిదే అది, పేదోనికి ఉంటాడు, చాలా ఇబ్బందులు ఉంటారు, అవి ఇస్తే మంచిది కదా.
హ్మ్. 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 హ్మ్.
రైతులు తాడు మించి పడ్డ ఐదు లక్షలు ఇస్తుండు.
హ్మ్.
ఇట్నే మందు దాగి చచ్చిపోయిన పంట రుణం పం రైతులకు వాళ్ళకి ఐదు బీమా అని వాళ్ళకి ఐదు లక్షలు వచ్చినాయి, చాలా మందికి వచ్చినాయి.
రైతు బీమా. హ్మ్. హ్మ్. హ్మ్.
కళ్యాణ పథకం అని మంచిగానే వచ్చినాయి, ప్రతి ఒక్కరికి వచ్చినాయి.
హ్మ్. మళ్ళీ రావాలనుకుంటున్నారా మళ్ళీ కేసీఆర్?
కేసీఆర్ రావాలి.